పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, బలలో పాలుపంపులు పంచుకున్న వారు ప్రతి ఒక్కరు గమనించవలసిన మాట ఉన్నది. అయితే దేవుడు ఒక బలలో పాలుపంపులు పంచుకుంటున్న ఆయన శరీర రక్తాన్ని అందుకుంటున్న వారు ఏ విధంగా అందుకుంటున్నారంటే, దానిని అందుకున్న వారు ఏ విధంగా దాన్ని వాళ్ళ ప్రతిఫలం పొందుతారనే దీనికోసము ఈ దినం మీతో నేను మాట్లాడుతున్నాను. లూకా సువార్త 22వ అధ్యాయంలో 19వ వచనము 20వ వచనం చదువుకుందాం చూడండి.
పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞత స్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చెయ్యుడని చెప్పెను.
పిమ్మట ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతలు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుతున్న నా శరీరం, నన్ను దీనిని ఇక్కడ చూసారా, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చెప్పుతున్న మాట ఏంటంటే, ఇదిగో
ఆయన ఒక రొట్టెను పట్టుకొని
ఆయన ఒక రొట్టెను పట్టుకొని కృతజ్ఞతలు చెల్లించి దానిని విరిచి వారికి ఇచ్చి అక్కడ చెప్తాను, ఇదిగో నా శరీరం అనేది రొట్టెని మీకు విరిచి నేను ఇస్తున్నాను, ఈ యొక్క శరీరం అనే రొట్టెని మీకు సాదృశ్యంగా మీకు చూపిస్తున్నాను.
కృతజ్ఞత స్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి,
ఇది ఎందుకంటే పరలోకంలో నా తండ్రికి ఉన్న సంబంధం ఏంటంటే, నా శరీరాన్ని రొట్టె రూపంలో మీకు ఇస్తానంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరు గమనించవలసినది ఏంటంటే, ఆయన శరీరాన్నే మనకు ముక్కలుగా చేసిస్తున్నట్టు కనిపిస్తున్నాడు.
ఆ ప్రకారమే భోజనమైన తరువాత
ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన గిన్నె పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుతున్న నా రక్తము.
ఆయన గిన్నెయు పట్టుకొని, ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము,
ఇదిగో చేశారా, దేవుడు అక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడు. ఇదిగో ఈ యొక్క గిన్నె పట్టుకున్న పరలోకమున్న తండ్రికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ విధంగా మాట్లాడుతూనే ఉన్నారు. అయ్యా, ఇదిగో నా శరీరమైన రక్తాన్ని మీకోసం నేను చిందించదని, ఈ రక్తాన్ని మీకు నాకున్న బంధము, మీకు నాకున్న సంబంధం, మీకు నాకున్న ఆ యొక్క అనుబంధము ఏ రకంగా ఉంటుంది అనే దానికోసము దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మనకు చెప్తూనే ఉన్నారు.
చిందింపబడుచున్న నా రక్తం వలన కొత్త నిబంధన.
నా రక్తం వలనైనా కొత్త నిబంధన. అయితే ఇక్కడ దేవుడు యొక్క శరీర రక్తం అందుకుంటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఒకటి గమనించవలసి ఉన్నది ఏంటంటే, ఆయన శరీర రక్తం అందుకుంటున్నామంటే ఏదో సేవకులు ఇస్తున్నారు మనం పుచ్చుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ మీరు ఆ యొక్క శరీర రక్తం అందుకుంటే ఒక్క మారు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ఆయన శరీరమైన రొట్టెని మీ చేతిలో పెట్టినప్పుడు మీరు ఈ వారంలో కానీ, ఈ నెలలో కానీ, ఈ సంవత్సరంలో చేసిన మీ దోషాలు ఏమని, మీ పాపాలు ఏమని, మీ కీళ్ళు ఏమని అనేది ఆ యొక్క శరీరం, అయ్యా తండ్రి ఇదిగో నీ శరీరం అందుకోవడానికి నేను ఒక్కదాన్ని కానయ్యా, ఇదిగో నీ శరీరం అందుకుంటున్నానంటే నాలో ఎన్నో దోషాలు ఉన్నాయి, ఎన్నో పాపాలు ఉన్నాయి, ఎన్నో కీళ్ళు ఉన్నాయి, వాటిని కడిగి వేయండి అయ్యా. ఎవరైతే పశ్చాత్తాపడి ప్రార్థన చేసుకుని ఆ శరీరం అందుకుంటారో, ఎవరైతే పశ్చాత్తాపడి ఆయన రక్తాన్ని అందుకుంటారో మీలో ఉన్న దోష పాపను దేవుడు ఆ దినమే కడిగి వేస్తారు. ఆ విధంగా ఎవరైతే దేవునికి ఇష్టకరమైన బిడ్డలుగా ఉంటారో అట్టి వారిని దేవుడు ప్రేమించగలడు. చూడండి, యోహాను సువార్త రాసిన పత్రిక పాఠంలో 6వ అధ్యాయంలో 27వ వచనం చదువుకుందాం చూడండి. ఇక్కడ క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి.
ఆహారము కొరకు కష్టపడకుడి,
క్షయమైన ఆహారం కోసం మాత్రం దేవుడు కష్టపడద్దు అంటున్నాడు.
గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి.
కానీ నిత్య జీవము కలుగుజేయు అక్షయమైన దేవుడు చూసారు ఇక్కడ, దేవుడు పట్టణంలో ఉన్న ఆహారం కోసం మీరు కష్టపడండి, అంతేకాని పనికిరాని వాటి కోసం మీరు కష్టపడద్దు అని దేవుడు ఇక్కడ చక్కగా మనతో మాట్లాడుతూనే ఉన్నాడు. అయితే దేవుడు ఒక వాగ్దానం చేసింది ఏంటంటే, ఇదిగో మీరు ఈ రకంగా ఉండండి, ఈ రకంగా ఈ శరీరక్తం అందుకున్నాని దేవుడు చెప్తున్నప్పుడు మనం ఏదో పనికి మాలిన రొట్టి ద్రాక్షరసం పుచ్చుకుంటున్నాం అన్నట్టు కాకుండా, జీవగల దేవుడు ఆయన శరీర రక్తాన్ని మనకి ఈ రకంగా అందిస్తున్నాడని ఎవరైతే నిత్యం ఉండే దానికోసం ఎదుగుతారో దేవుడు వాళ్ళ పట్ల ఎన్నైనా కార్యములు చేయగలడు. అదే యోహాను సువార్తలోను 6వ అధ్యాయంలోనే 34 వచనం చదువుకుని చూడండి. 34, 35 వచనాలు కూడా చదువుకుందామండి.
కావున యేసు ఇట్లనెను, మనుష్య కుమారుని శరీరం తిని
కావున యేసు ఇట్లనెను, మనిషి కుమారుని యొక్క శరీరం తిని
ఆయన రక్తం త్రాగితేనే కాని
ఆయన రక్తము తాగుతేనే గాని మీలో మీరు
మీలో మీరు జీవం గలవారు కారు.
చూసారా, మనిషి కుమారుడు మామూలు రూపంలో ఉండేలాగా తీసుకుంటే అక్కడ మనిషి కుమారుని యొక్క శరీరక్తం మీలో మీరు ఈ విధంగా తీసుకుంటే దానికి ఫలితం లేదంటున్నారు. ఆ కిందకి చూడండి,
నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే వాడు
నా శరీరమును తిని నా రక్తము తాగి, నా శరీర రక్తాన్ని తాగి, నా శరీరం తిని నా రక్తం తాగిన వాడైతేనే నిత్య జీవము గలవాడు అవుతాడు.
నిత్య జీవం గలవాడు.
అంతేగాని మామూలు శరీరీతిలో ఉన్న ఈ విధంగా తీసుకుంటే అది కరెక్ట్ కాదు. ఇక్కడ కరెక్ట్గా దేవుడు చెప్తూనే ఉన్నాడు, నా శరీరమును నా రక్తం తాగిన వాడే
నిత్య జీవం గలవాడు.
నిత్య జీవము పొందిన వాడు అవుతాడు అన్నట్టు చెప్తాడు. ఆ పక్కనే 55 వచనం కూడా చూడమ్మా, వరుసగా ఉంటుంది.
నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా శరీరమును నిజమైన ఆహారము కదా, నా రక్తము నిజమైన పానమునే ఉన్నది. ఇదిగో నా శరీరము నిజమైన ఆహారమే కదా, నా రక్తము నిజమైన పానీయమే కదా.
నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు నా రక్తం త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును.
నా శరీరమును తిని నా రక్తమును తాగు, నా రక్తం తాగిన వాడు నా యందును నేను వాని యందు నిలిచి ఉందును. నా యందు వాను ఆయన యందు మేము నిలిచి ఉంటాము, నా శరీర రక్తం తినేవాడు అని అంటున్నారు. తర్వాత వచనం కూడా కంటిన్యూ.
జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును.
జీవముగల తండ్రి నన్ను పంపును గనక నేను తండ్రి మూలంగా జీవించుతున్నట్టే నన్ను తినేవాడు నా మూలంగా జీవించును. పరలోకముందంత జీవగల తండ్రి నన్ను పంపించి ఉన్నాడు కదా, ఆ తండ్రి మూలంగా నేను ఇప్పుడు ఇక్కడ ఇది చేస్తున్నాను కనుక నన్ను ఈ రీతి మీరు తీసుకుంటే నా శరీరాన్ని తినే వారు అయి ఉంటారు అన్నట్టే చెప్పుకొస్తున్నారు. చూడండి, ఇంకొక వచనం 58 వచనం చూడండి.
ఇదే పరలోకములో నుండి దిగివచ్చిన ఆహారము.
ఇది పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము.
పితరులు తినియు చనిపోయినట్టు కాదు.
పితరులు మన్నాని తినియు చనిపోయినట్టు కాదు.
ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాననెను.
ఈ ఆహారం తినినవాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. అయితే పూర్వం మోషే గారు ఇశ్రాయేలు ప్రజలు తోడుకొచ్చినప్పుడు మన్నాను అందించారు. ఆ మన్నాను అందించిన ఆహారం తింటే అలాంటి ఆహారం కాదు ఇది. ఇది జీవాహారం. నిత్యము పరలోకమున్న జీవగల తండ్రితో ఏకమై ఉండడానికి, ఆయన రాజ్యంలోను వారసులమై ఉండడానికి కోసం దేవుడు మన కోసం నిబంధన చేసిన శరీర రక్తం ఇది. ఆ రక్తాన్ని అందుకున్న వారు ఎన్నడూ కూడా వారు జీవించడమే తప్ప వారికి మరణం అనేది ఉండదు అని లేఖనాలు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ దినం మనం చెప్పుకున్న వాక్య భాగం బట్టి ఆయన శరీర రక్తం అందుకున్న ప్రతి బిడ్డ కూడా గమనించవలసిందే. ఏదో రొట్టి ద్రాక్షరసమే కదా మనం పుచ్చుకుంటున్నాము అనే కాకుండా పరలోకం నుండి జీవగల తండ్రి మన కోసం జీవాహారాన్ని ఈ రూపంలో మనకు అందిస్తున్నారు. ఆ జీవాహారం మనం పుచ్చుకుంటే మన దోష పాపంలోనే దేవుడు కడిగి వేసి మనం ఆయనతో కూడా మనం పరలోక రాజ్యంలో వారసులుగా ఉండడానికి దేవుడు సిద్ధపాటు కలిగి ఉంటారు. దేవుడు మరి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక.
ఆమేన్.
ఆమేన్.